ఈ రోజు మనం వచ్చేసాం Matha Padmavathi టెక్స్టైల్స్ అండి. సో ఇక్కడ నుంచి మనం ఎప్పుడు వీడియోస్ చేస్తాము. wholesale ప్రైజెస్ లోనే ఇక్కడైతే శారీస్ అవైలబుల్ గా ఉంటాయండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయి. అండ్ డిజైనర్ శారీస్ ఇంకా మీకు ఆల్ వెరైటీస్ అయితే దొరుకుతాయి. ఈ రోజు ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ అయితే ఒక రెండు శారీస్ అయితే నేను చూపిస్తున్నాను ఇప్పుడు. ఈ ఫస్ట్ స్టోన్ వర్క్ తో వచ్చిన డిజైనర్ శారీస్ అండి. వీటిలో కలర్ఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి. నేను ఒక్క కలర్ మాత్రమే ఓపెన్ చేస్తున్నాను. వీటిలో అసలు మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. మంచి కలర్స్, అసలు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ శారీస్ ఎలా వస్తాయి అనేది చూడండి, ఇలా ఉంటాయండి. మంచి లుక్ అయితే ఉన్నాయి. అసలు చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ మనకి ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు అనమాట. అంత బాగున్నాయి శారీస్, కలర్ఫుల్ గా ఉన్నాయి. వీటిలో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇవి కూడా రీజనబుల్ కాస్ట్ లోనే ఇస్తున్నారు. ఇక మనము డిజిటల్ ప్రింట్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి కూడా చాలా చాలా స్మూత్ గా ఉన్నాయి చూడండి. డిజిటల్ ప్రింట్స్ మంచి మోడల్స్ వస్తాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. డిజిటల్ ప్రింట్ లో కూడా డిజైన్స్ డిఫరెంట్ వస్తాయండి, చాలా డిఫరెంట్ గా ఉంటాయి. అండ్ ఇవి చాలా స్మూత్ గా ఉన్నాయి శారీస్ అయితే. ఇవన్నీ కూడా మనకి wholesale ప్రైస్ లోనే వస్తున్నాయి. శారీ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో, అండ్ చాలా స్మూత్ గా ఉంటుంది శారీ అయితే. ఇలా వస్తుంది పళ్ళు. సో చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి wholesale ప్రైస్ లోనే వస్తాయి. అండ్ ఈ శారీస్ కూడా కోటా శారీస్ ఇవి. ఈ శారీస్ కూడా మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ అన్నమాట. ఇది శారీ బ్లౌజ్ వచ్చేసి ఉంటుంది. ఒక్క నిమిషం, బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది బ్లౌజ్ అండి, ఇలా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. సో ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీటితో పాటుగా ఇంకా శారీస్ చాలా ఉంటాయి. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది పళ్ళు అన్నమాట. పళ్ళు.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavathi టెక్స్టైల్స్. ఇవాల్టి వీడియోలో మనం చూపించే item malai cotton and designer saris ఎక్కువగా మనం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాము. అండ్ డిజిటల్ ప్రింట్ శారీస్ కూడా చూపిస్తున్నాము. అండ్ మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నుంచి వస్తే నెమలి బిల్డింగ్ రోడ్డు ఉంటుందండి. నెమలి బిల్డింగ్ రోడ్డు సందు పేరు పొట్టిస్వామి స్ట్రీట్, దాని ఆపోజిట్ స్ట్రీట్ గుడివాడ వారి స్ట్రీట్ అండి. గుడివాడ వారి స్ట్రీట్ స్టార్టింగ్ లో ఒక సైడ్ వచ్చేసి చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి మనకి సుగంధి వాటర్ షాప్ వస్తుంది. సుగంధి వాటర్ షాప్ నుంచి seventh building Vanitha silks complex ఉంటుంది. ఆ లోపల నుంచి సెకండ్ షాప్ మంది Matha Padmavathi టెక్స్టైల్స్. ఇవాళ వీడియోలో ఐటమ్ మొత్తం మనం చక్కగా షేర్ చేస్తున్నామండి. First first item వచ్చేసి pure malai cotton saris.
Okay, pure malai cotton saris అండి, విత్ బ్లౌజ్ అండి.
ఇదిగోండి cotton sari with blouse madam.
Okay,
ఇదిగోండి ఇదిగోండి ఇట్లాగా డిజైన్స్ బాక్స్ కి మనకి సిక్స్టీన్ పీస్ వస్తుందండి. Sixteen to fourteen fourteen to sixteen piece వస్తుంది. ఆ ఫోర్టీన్ టు సిక్స్టీన్ పీస్ మనం అయితే చూపించాము. ఇందులో Kalamkari prints, small design, new catalogue అయితే వచ్చింది మేడం. న్యూ వాల్యూమ్. ఎవరికైతే స్మాల్ డిజైన్ ప్రిఫర్ చేస్తారో వాళ్ళకి పెద్ద డిజైన్స్, కలంకారీ డిజైన్స్, ఈ నాలుగైదు కాన్సెప్ట్ ఇందులో మిక్స్ అయితే వస్తుందండి. ఇందులో వచ్చిన ఫోర్టీన్ పీస్ ఫోర్టీన్ డిజైన్స్ కింద వస్తుంది. ఇది అంతా మనకి premium range four fifty five hundred in between లో ఉంటుంది.
Okay
సో ఇటువంటి ఐటమ్ ని మనం కస్టమర్స్ కి చక్కగా మంచి ఛాన్స్ ప్రైస్ లో మనం అయితే ప్రొవైడ్ చేసామండి. ఇవాళ మనం ఇచ్చి ఇస్తున్న ప్రైస్ వచ్చేసి ఏ సింగిల్ శారీ అయినా three forty nine rupees only అండి.
three forty nine rupees only.
Three forty nine rupees. ఇందులో six saris, ఆరు చీరలు తీసుకునే వాళ్ళకి మనము ఇస్తున్న స్పెషల్ రేట్ ఏంటంటే one triple nine.
Okay one triple nine.
One triple nine six saris తీసుకునే వాళ్ళకి వన్ త్రిబుల్ నైన్ కి మనమైతే ఈ ఐటమ్ ని ప్రొవైడ్ చేస్తున్నాం.
Okay.
ఇందులో ఇంకా క్యాటలాగ్ లో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి మన దగ్గర. ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన ఇంకా latest new designs madam, new patterns. ఇలా flower concept, small geometric designs, ఇట్లాగా number of madam, number of item అయితే ఇందులో మన దగ్గర అయితే రెడీ స్టాక్ మేడం.
బాగున్నాయండి డిజైన్స్ చాలా బాగున్నాయి.
కస్టమర్స్ ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తాము. Six malai cotton saris one triple nine కి మనమైతే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇదిగోండి, six malai cotton saris, quality కానీ ఏదైనా సూపర్ ఉంటుందండి.
వన్ త్రిబుల్ నైన్ కి six malai cotton saris. Okay, single అయితే three double nine,
సింగిల్ అయితే three forty nine rupees only అండి.
three forty nine.
Three forty nine rupees only madam.
Okay, చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
కస్టమర్స్ కి మంచి ఛాన్స్ ప్రైజెస్ తో మనమైతే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నామండి
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
మేడం. ఇది వచ్చేసి మనం డిజైనర్ శారీస్ మల్టీ షేడ్స్ తో వస్తాయి.
ఓకే,
ఇది మేడం, ఇదంతా మనకి డిజైనర్ కాన్సెప్ట్ తో మల్టీ షేడ్స్ అయితే వచ్చినాయి అండి. లుకింగ్ కానీ శారీ ఫీల్ కానీ ఏదైనా మనకి సూపర్ వస్తుందండి.
బాగుందండి. కలర్స్ అయితే అసలు మల్టీ కలర్స్ వచ్చాయి కదా, మంచి లుక్ ఉన్నాయి అసలు.
ఇదిగోండి
శారీ ఇంకా బాగుంది. గ్రీన్, వైట్, పింక్, ఇది డబల్ షేడ్,
ఇదిగోండి మేడం,
ఫుల్ వర్క్ అండి, stone work saris.
full Stone work అండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఫుల్ గా ఉంది. సో మనమైతే కస్టమర్స్ కోసం ఫుల్ గా ఐటమ్ అయితే దింపేసాము. చాలా చాలా ప్రీమియం రేంజ్. ముందు బార్డర్ కి ఇచ్చేస్తారండి ప్రైస్.
బాగుందండి. కలర్ ముందు కలర్స్ ఇచ్చేయచ్చండి అసలు.
టీనేజర్స్ కి ఎక్సలెంట్ గా ఉంటుందండి
ఎంత పడతాయండి ఇవి శారీస్?
మేడం. ఇది ఏంటంటే థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ లో మనం సేల్ చేసింది, థౌజండ్ రూపీస్ మనం సేల్ చేసింది.
ఓకే,
ఇది మనకి మంచి బడ్జెట్ ప్రైస్ లో అయితే ఇవాళ తీసుకొచ్చేసాను. ఏ ఒక్క శారీ అయినా తీసుకోండి, ఇవాళ మనం ఇస్తున్న offer price seven forty nine rupees only.
Seven forty nine only. బాగున్నాయండి శారీస్ అయితే, మంచి కలర్ఫుల్ గా ఉన్నాయి.
ఇదిగోండి,
టీనేజర్స్ కి చాలా బాగుంటాయండి అసలు.
చెప్పాను కదా మేడం, ఈ వీడియోలో మాక్సిమం మనం డిజైనర్స్ అయితే ఖచ్చితంగా షేర్ చేస్తున్నామని. ఇదిగోండి,
మంచి వర్క్ వచ్చింది, కలర్ఫుల్ గా ఉందండి శారీస్ అన్ని బాగున్నాయి, ప్రతి కలర్ బాగుంది. ఇది హ్యాండ్స్.
హ్యాండ్ కి డిజైన్ అయితే ఇస్తాడండి. ఎన్ని పీసెస్ కావాలని ఇవ్వడానికి నేనైతే రెడీగా ఉన్నా. Just seven forty nine rupees set wise తీసుకున్నాను. సూపర్ ప్రైస్ నేను ప్రొవైడ్ చేస్తున్నాను మేడం.
ఓకే, నెక్స్ట్ ఏ శారీస్ అండి?
మేడం ఇదంతా హ్యాండ్లూమ్ శారీస్ వస్తుందండి.
ఓకే.
మనకి మంగళగిరి కాటన్ అంటారు చూసారా, ఆ ఫీల్లో వస్తుంది ఈ ఐటమ్.
ఓకే.
శారీస్ అయితే ఇప్పుడు మంచి ప్రైజెస్ లో మనం అయితే తీసుకొచ్చేసాము. ఇదంతా మనకి మిక్స్ లాట్ అండి. ఇది మొత్తము బోర్డర్ కాన్సెప్ట్, డిజైనర్ కాన్సెప్ట్ తో మనకి ఈ ఐటమ్ అయితే వస్తుందండి.
ఓకే, హ్యాండ్లూమ్ అండి ఇవి?
Completely handloom madam.
Okay, మంచి హ్యాండ్లూమ్ శారీస్ అండి. విత్ కడ్డీ బోర్డర్ తో వస్తున్నాయి. చెక్స్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి.
ఇదిగోండి
ఇట్లా డబల్ కలర్స్ కూడా వస్తాయి. ఎంత అండి ఇవి?
మేడం, ఇదైతే మనకి మంచి ఆఫర్ ప్రైజెస్ లో అయితే వచ్చేసిందండి. ఇదిగోండి, జస్ట్ మనం ఇస్తున్న price three seventy five rupees ఉంది.
Okay, three seventy five.
Three seventy five rupees purely handlooms madam.
Okay, మంచి reasonable cost. ఇట్లా వస్తాయి.
ఇదిగోండి,
Only three seventy five rupees అంటండి.
మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే అండి.
చాలా బాగున్నాయి.
Completely handlooms,
okay, ఇది చెక్స్ వస్తుంది, ప్లెయిన్ వచ్చి ఇది కడ్డీ బార్డర్ వస్తుంది. త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ లోనే మనకి హ్యాండ్లూమ్ శారీస్ అండి.
మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
బాగున్నాయి శారీస్ అయితే. ఇది పోచంపల్లి డిజైన్, ఇక్కత్ డిజైన్స్
ఇదిగోండి,
ఇలా వస్తుంది బార్డర్ లో. ఇలా డిజైనర్ శారీస్ కూడా ఉన్నాయండి. కేవలం three seventy five rupees.
three seventy five rupees only. ఇదిగోండి,
ఓకే.
కొన్ని ఇక్కత్ బో పోచంపల్లి బోర్డర్ వస్తాయి, డబల్ బోర్డర్ వస్తుంది ఐటమ్. ఇది మనకి మంచి లాట్ అయితే వచ్చింది. Hundred to two hundred pieces కావాలన్నా ఇవ్వడానికి మనం అయితే రెడీగా ఉన్నామండి. Ten piece fifteen piece అలా తీసుకునే వాళ్ళకి మంచి ప్రైస్ అయితే ఇస్తాము.
Okay,
ఇది ఓన్లీ శారీ వస్తుందండి, ఓన్లీ శారీ, బ్లౌజ్ రాదు.
only sari, blouse రాదు. ఓకే ఓకే అండి. టోటల్గా ఇవన్నీ శారీస్ అండి. మీరు ఇంక షాప్ని విజిట్ చేసిన పళ్ళు ఇది.
ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది మేడం. ఇంకా మంగళగిరి cotton just three seventy five రూపీస్కి మనమైతే కస్టమర్స్కి అందజేసేస్తున్నామండి.
ఓకే
ఇది ఏజ్డ్ పర్సన్స్ కానీ ఎవరికైనా చాలా చక్కగా ఉంటుందండి.
ఓకే,
చిన్న ఏజ్ కానీ పెద్ద ఏజ్ కానీ ఎవరికైనా ఐటమ్ అయితే చాలా క్లాస్గా ఉంటుందండి.
బాగుంటాయి. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడు చూపించేదంతా Chanderi weaving saris madam.
Okay, digital print వస్తుంది.
మొత్తం డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది మనకి. ఇందులో ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
ప్రజెంట్ నేను ఓన్లీ సింగిల్ డిజైన్ మాత్రమే కస్టమర్స్కి మనం అయితే చూపించడం జరుగుతుందండి.
ఇంకా డిజైన్స్ అయితే వస్తాయి ఇందులో.
ఉన్నాయి మేడం మన దగ్గర రెడీ స్టాక్.
ఓకే, కలర్స్ అయితే అన్ని క్లాసిక్ కలర్స్ వచ్చాయండి. లైట్ చార్ట్ వచ్చింది. వీటిలో ఇంకా డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. షాప్ ని విజిట్ చేస్తే చూసుకోవచ్చు.
ఇది ఏంటంటే చందేరి వీవింగ్ లో పైన మనకు బ్రాసో వీవింగ్ వచ్చింది చూసారా, చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఇది.
వీటిలోనే కలర్స్. అవును, ఆ. ఇలా వస్తుంది బ్రాస్ వీవింగ్.
ఇది కస్టమర్స్ కి మనం చక్కటి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాము. Six ninety nine rupees only అండి.
Six ninety nine only.
Six ninety nine rupees only. Eight fifty above ఉండే ఐటమ్ ని మనకి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో జస్ట్ సిక్స్ నైన్టీ నైన్ కి మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి కస్టమర్స్ కోసం.
Okay
ఒక Sari కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను.
okay.
ఇదైతే మనకు పల్లు పాటు వస్తుంది. ఇదంతా శారీ. ఇదిగోండి,
డిజైన్ చాలా బాగుందండి. బార్డర్ వచ్చేసి మనకి ప్లెయిన్, ప్లెయిన్ కాదు, దీని మీద సెల్ఫ్ వచ్చింది.
మొత్తం బ్రాసో వీవింగ్ అయితే వస్తుంది సెల్ఫ్. ఇది blouse piece madam.
ఇది blouse. Okay.
Six meters and above ఈ ఐటమ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అండి. ప్రైస్ కూడా మంచి రీజనబుల్. కస్టమర్స్ ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తాము. రీసెల్లర్స్ మెయిన్ కాన్సెప్ట్ అండి. ఇదిగోండి, అందులోనే ఇది ఇంకొక డిజైన్ మేడం. ఇది ఇంకొక డిజైన్, సేమ్ కలర్ షర్ట్ అయితే వస్తుంది.
ఓకే.
ఇందులో ఒక పీస్ నేను తీసి చూపిస్తా డిజైన్ ఎలా వస్తుంది అని. ఇదిగోండి
బాగుందండి.
పళ్ళు. ఇందులో ఇప్పుడు నేను ఏ అయితే కలర్స్ చూపించానో సేమ్ కలర్స్ మనకి ఇందులో కూడా వస్తాయండి.
ఓకే, డిజైన్ మాత్రం ఇది చేంజ్ అవుతుంది.
డిజైన్ మాత్రం చేంజ్ అవుతుంది. ఫ్లవర్ కాన్సెప్ట్ చూసారా, చాలా రియలిస్టిక్ గా ఉంటుంది మేడం ఐటమ్.
బాగుందండి.
ఇక్కడ దాకా మనకి శారీ కట్టు చెంగు దాకా కూడా మనకి డిజైనే వస్తుంది.
డిజైన్ వచ్చేసింది.
అండ్ ఇది వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది అండి.
బ్లౌజ్. ఓకే
కస్టమర్స్కి ఎన్ని పీసెస్ కావాలని ఇస్తాము. Just six nine six ninety nine set wise తీసుకున్న వాళ్ళకి మంచి ఛాన్స్ ప్రైస్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే. నెక్స్ట్ అండి.
ఇప్పుడు చూపించేదంతా గురుదేవ్ ఓన్లీ ఓకే బ్రాండ్స్ తో వచ్చేసి డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. ఇది అంతా ప్రీమియం రేంజెస్ అయితే వస్తది మనకు. ప్రతి ఒక్క దాని మీద శారీ మీద మనకి నేమ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇదిగోండి డిజైన్స్ చూడండి, చాలా చాలా క్లాసీగా ఉంటది. ఇదంతా ప్యూర్ రేంజెస్ అండి. డిజిటల్ ప్రింట్ శారీస్ మన స్టోర్ లోనే ఫోర్ ఫిఫ్టీ నుంచి షేర్ షేర్ చేయడం జరిగింది. బట్ ఇవాళ ఏంటంటే ప్రీమియం రేంజ్ లాట్ అయితే మనకు వచ్చింది మేడం.
ఓకే.
ఇందులో మనకి హెవీ క్రేప్స్, జార్జెట్స్, క్రేప్ ఇట్లాగైతే మనకు వస్తాయండి.
త్రీ డి డిజైన్స్ వచ్చాయండి.
ఇదిగోండి, ఇదంతా సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ ఆ రేంజ్ ఐటమ్ అండి. ఇదిగోండి మేడం,
ఓకే.
ఇది క్రేప్,
ఉమ్. వీటిలో క్రేప్ కూడా మిక్స్ అయ్యాయండి.
క్రేప్ కూడా మిక్స్ అయ్యి వస్తాయండి.
ఉమ్.
హెవీ డిజిటల్స్. ఇది seven fifty seven eighty five మా పర్చేస్ రేటే ఉంటుందండి.
మ్హూ.
అటువంటి ఐటమ్ కూడా కస్టమర్స్కి మనమైతే మంచి రేంజెస్లో మనమైతే పంపిస్తున్నామండి.
ఉమ్. ఎంత అండి?
Madam four twenty five sorry five twenty five rupees only, ఐదు వందల పాతిక రూపాయలు మాత్రమే.
ఉమ్. Okay, five twenty five rupees.
Five twenty five rupees only.
Okay, వీటిలో ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయండి, అవి కూడా చూద్దాం.
ఇదిగోండి మేడం,
ఉమ్. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది ఫుల్.
ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది,
ఓకే, డిజైన్ బాగుందండి ఇది. ఇట్లా వస్తుంది.
ఇట్లా వస్తుంది. ఇదిగోండి మేడం,
ఉమ్.
ఇట్లా కొన్ని వర్క్ కూడా మనకు వచ్చినాయి ఉన్నాయి చూసారా.
అవును, థ్రెడ్ వర్క్ వచ్చి.
ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపించేస్తాను.
ఉమ్. ఓకే.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుందండి.
ఉమ్.
ఇదిగోండి, ఇదంతా శారీ.
భలే ఉందండి, డిజైన్స్ చాలా బాగా అనిపిస్తున్నాయి.
ఇదిగోండి,
ఉమ్. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చెప్పాం కదా కస్టమర్స్కి ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తాము. ఐదు వందల పాతిక రూపాయలు. ఆరు చీరలు లేకపోతే ఐదు చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే.
మేడం ఇప్పుడు చూపించేదంతా చక్కటి కోటా మేడం, మొత్తం డిజైనర్ కోటా మేడం.
ఓకే.
ఇదంతా శారీస్ చాలా చాలా సూపర్ ఉంటుంది.
హుహు.
ఇది ఏంటంటే మనకి గ్యాప్ బోర్డర్ తో వస్తుంది.
ఓకే.
కోటా అనేది బాగా ట్రెండింగ్ లో ఉంది మేడం.
హ్మ్.
అండ్ ఈ సీజన్ లో చాలా బాగా వెళ్తది.
అవును. హ్మ్.
ఎందుకు అంటే ఇది కాటన్ ఫీల్ లాగా వస్తది, లైట్ వెయిట్ మేడం.
హ్మ్.
గట్టిగా చెప్పాలి అంటే ఇందులో పేపర్ అదంతా తీసేసిన మూడు వందల గ్రాములు ఉండడం ఎక్కువ అండి sari.
హ్మ్. ఓకే. హ్మ్.
Six thirty cutting sari, exact గా six thirty cutting with blouse అయితే వస్తుంది మేడం.
హ్మ్. హ్మ్.
వీటిల్లో కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలి అన్నా డెలివరీ చేయడానికి మనం అయితే రెడీగా ఉన్నామండి.
హ్మ్. ఓకే.
ఇదిగోండి, ఎటువంటి సూక్ష్మ లోపం ఉండదు, కంప్లీట్ గా fresh item madam.
హ్మ్.
Eight fifty nine hundred in between లో అమ్మే item just six forty nine కి మనమైతే ఈ ఐటమ్ ని ప్రొవైడ్ చేస్తున్నామండి.
Okay. Only six forty nine.
ఇది overall Stock madam.
హ్మ్.
ఒక శారీ నేను ఓపెన్ కూడా చేసి చూపిస్తున్నానండి.
హ్మ్. పల్లు.
పళ్ళు,
హ్మ్.
శారీ అండి.
బావుందండి.
ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్.
ఎన్ని పీసెస్ కావాలి అన్నా ఇస్తాం మనము.
Okay.
Six forty nine rupees only అండి.
Okay.
సెట్ వైస్ తీసుకున్న వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్ నేను ప్రొవైడ్ చేస్తానండి.
ఓకే. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
మేడం ఇది హల్దీ స్పెషల్ కాన్సెప్ట్ తో మనం తీసుకొచ్చామండి.
హుహు.
Only yellow colour single piece madam.
Okay.
బ్లౌజ్ వస్తుంది అది.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ మేడం.
ఉమ్.
అండ్ మనకి ఇదంతా శారీ వస్తుంది.
ఓకే.
మనకి అంబారీ డిజైన్ అంటారండి ఇదంతా.
ఉమ్.
చాలా రియలిస్టిక్ గా ఉంటుంది. మనకి ఈ ఎలిఫెంట్ డిజైన్ మీద కానీ, తరువాత ఈ ఫ్లవర్ డిజైన్ మీద కానీ మనకి ఇలా షుగర్ క్రిస్టల్ తో గ్లిటరింగ్ స్టైల్లో మనకి ఈ ఐటమ్ అయితే వస్తుంది మేడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కస్టమర్స్ కి ఇవాళ మనం మంచి ఛాన్స్ రేట్ లో ఈ హల్దీ కాన్సెప్ట్ శారీస్ మనం ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి. జస్ట్ కేవలం అంటే కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇటువంటి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో మనం శారీస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే. ఓకే. Okay.
Just six forty nine rupees only అండి.
బాగుంది. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
మేడం ఇది అంతా వచ్చేసి స్పేస్ సిల్క్ మేడం.
ఓకే.
మొత్తం ఇదంతా స్పేస్ సిల్క్స్ తో వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంటది ఐటమ్. చాలా చాలా క్లాస్ గా ఉంటది. డిఫరెంట్ ప్యాటర్న్ శారీస్ మొత్తం పేస్టల్ కలర్స్ అండి.
ఉమ్.
ఇందులో మామూలుగా మొన్నటి దాకా సింగిల్ కలర్స్ ఉంటాయి.
ఉమ్.
మనమైతే ఇప్పుడు కలర్ చార్ట్ తీసుకొచ్చామండి
ఉమ్.
మేడం. దీని శారీని అయితే ఎందుకు నేనైతే ఓపెన్ చేయదలుచుకోలేదు, ఇట్లాగే చూపిస్తున్నాను.
ఓకే. ఉమ్.
ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ గా మనకి ఈ ఫ్లవర్ వర్క్ తో మనకి మోతీ వర్క్ అయితే వస్తుందండి.
ఉమ్. ఉమ్.
థ్రెడ్ వర్క్ ఉండి మోతీ వర్క్ మేడం. ఈ పెరల్స్ వచ్చేదాన్ని మనకి శారీ మొత్తం ఇలా కట్ వర్క్ అయితే డిజైన్ వస్తుంది.
ఉమ్. ఓకే.
బ్లౌజ్ అయితే ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే అది ఓపెన్ చేస్తే దాని వాల్యూ పోతుంది.
ఉమ్. అవును.
ఏంటంటే ఎవరన్నా పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా అది కష్టం అవుతుంది. సో అందుకని మాత్రమే నేను ఓపెన్ చేయకపోవడానికి కారణం.
ఉమ్. ఓకే.
ఇది ఎయిటీ పాయింట్స్ తో బ్లౌజ్ అయితే వస్తుందండి.
ఉమ్.
ఇదిగోండి ఈ బ్లౌజ్ మొత్తానికి కూడా మోతీ వర్క్ అయితే వస్తుంది. కస్టమర్స్ కి మంచి ఛాన్స్ రేట్ లో నేనైతే తీసుకొచ్చానండి. జస్ట్ సారీ త్రిబుల్ నైన్ కి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఈ డిజైనర్ బ్లౌజ్ తో హెవీ వర్క్ స్పేస్ సిల్క్ item ని మనమైతే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
ఉమ్. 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 ఓకే అండి.